అందరికీ నమస్తే అండి. జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల పేరిట రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో కూడా రాజమహల్ లాంటి రాచరికపు భవనాలు లాంటి భవనాలు ప్రభుత్వ స్థలాల్లో ఆ భవనాలు కట్టుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పుకు దొరికిపోయింది. సో దీని ఈ క్రమంలోనే తాడేపల్లిలో ఉన్న కేంద్ర కార్యాలయాన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు కట్టారు, చట్ట వ్యతిరేకం ఇది అని కూల్చేశారు. అలాగే జిల్లా ఇతర జిల్లాల్లో ఉన్న కొన్ని కార్యాలయాలకు కూడా నోటీసులు ఇచ్చారు. దాంతో ఇప్పుడు రాజకీయంగా ఒక పెద్ద గొడవ మొదలైంది. మొన్నటి వరకు ఋషికొండ ప్యాలెస్, సో ఇప్పుడేమో ఇది ఈ ఇష్యూ జరుగుతుంది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయాలకు నోటీసులు ఇవ్వడాన్ని లేదా కూల్చేయడాన్ని వైసీపీ తీవ్రంగా తప్పుపడుతోంది. దానికి వాళ్ళు చెప్తున్న సమాధానం ఏంటంటే, వాళ్ళు ఇస్తున్న కౌంటర్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ నిబంధనలకు విరుద్ధంగా మంగళగిరిలో వాళ్ళ కేంద్ర కార్యాలయం కట్టుకున్నారు, వాళ్ళు చేస్తే నిబంధన, మేము చేస్తే తప్ప, చట్ట వ్యతిరేకమా అని ప్రశ్నిస్తోంది. అంటే ఇక్కడ అర్థం ఏంటి? వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మేము తప్పు చేశామని వైసీపీ సమర్థించుకుంటుందా, చెప్పాలనుకుంటుందా? లేదంటే వీళ్ళు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు వైసీపీ వాళ్ళు? తెలుగుదేశం పార్టీ కార్యాలయం నిబంధనలకు విరుద్ధంగా కట్టారే అనుకుందాం, మరి వైసీపీ ఐదేళ్ళు అధికారంలో ఉండగా ఏం చేసినట్టు? ప్రజావేదికే కూల్చేశారే, ప్రజల డబ్బుతో కట్టి ప్రజలకు ఉపయోగపడుతుందని కట్టిన ప్రజావేదికనే కూల్చేశారే. అటువంటిది ఆ కార్యాలయాన్ని కూల్చకుండా ఉంచుతారా? మీదంత మంచి బుద్ధా, మీదంత పాజిటివ్ ఆలోచనలా? ఒకసారి వైసీపీ పెద్దలు ఆలోచించండి. సమర్థించుకోవడానికి సమాధానం లేకపోతే సైలెన్స్, మౌనంగా ఉండడం మంచిది. ఏదో ఒకటి చేసి సమర్థించుకోవాలి, ఏదో ఒకలాగా కౌంటర్ ఇవ్వాలి అంటే మళ్ళీ మళ్ళీ తప్పుకు దొరికిపోతారు. సమాధానం ఇవ్వకుండా సైలెంట్, మౌనం వహిస్తే మంచిది. ఋషికొండ ప్యాలెస్ విషయంలో అలాగే దొరికిపోయారు, ఇప్పుడు కార్యాలయాల విషయంలో దొరికిపోతున్నారు. ఓకే, తెలుగుదేశం పార్టీ తప్పుగా కట్టిందో అనుకుందాం, అన్యాయంగా కట్టిందని అనుకుందాం మంగళగిరిలో పార్టీ కార్యాలయాన్ని. మరి టీ వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు ఏం చేశారు? ఎందుకని ఆ కార్యాలయానికి నోటీసులు ఇవ్వాల? పోనీ కూల్చబట్టక్కర్లా, కనీసం నోటీస్ ఇవ్వచ్చుగా, కూల్చేయక్కర్లేదండి, నోటీస్ ఇవ్వచ్చుగా, నోటీసులు ఇచ్చారా? పోనీ కోర్టులో కేసు వేశారా? నిబంధనలకు విరుద్ధంగా కట్టారని అప్పుడు ప్రజలకు చెప్పారా? సో అప్పుడు చెప్పలేదు, అప్పుడు నోటీస్ ఇవ్వలేదు, అప్పుడు కోర్టుకు వెళ్ళలేదు, అప్పుడు అసలు దాని గురించి మాట్లాడలేదు. ఇప్పుడు వీళ్ళు చేసిన తప్పులు బయటకు వచ్చేసరికి దాన్ని కెలుగుతున్నారు. అంటే ఇక్కడ ఏమనాలి?
ఇక్కడ నేను వైసీపీని తప్పుపట్టడానికి కారణం ఏంటంటే, ప్రజావేదిక ఎందుకు కూల్చారు? నిబంధనలకు విరుద్ధంగా ఉందనే కదా, అక్రమంగా ఉందనే కదా, ఆక్రమణలో ఉందనే కదా. పైగా అది ప్రజలది, తెలుగుదేశం పార్టీ సొంత డబ్బుతో కట్టింది కాదు, చంద్రబాబు గారు జేబు డబ్బులతో కట్టింది కాదు, ప్రజల సొమ్ముతో కట్టింది. దాన్ని కూల్చేసేంత కర్కశమైన బుద్ధి ఉందే వైసీపీకి. అదే కర్కశ బుద్ధితో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఎందుకు కూల్చలేదు అంటే అది ఆక్రమణలో లేదనే కదా అర్థం. లేదా టీడీపీ పట్ల అంత సానుకూలత లేదుగా? ఆలోచించండి సమర్థించుకునే ముందు. ఇక్కడ వైసీపీ చేసిన తప్పేంటయ్యా అంటే, ప్రతి జిల్లాలో కూడా వాళ్ళు ప్రభుత్వ స్థలాలను ఇచ్చుకున్నారు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ అయినా ఒక రకంగా కొన్ని ఆలోచించింది, అన్ని జిల్లాల్లో ఇచ్చుకోలే, ఎనిమిది జిల్లాల్లో మాత్రమే తెలుగుదేశం పార్టీ ఆఫీసుల నిర్మాణానికి స్థలాలు ఇచ్చారు. అప్పుడు జీవో నెంబర్ త్రీ ఫార్టీ తీసుకొచ్చారు, దానికి అన్ని రకాల అనుమతులు తీసుకున్నారు. ఇక్కడ వాళ్ళు ప్రభుత్వ స్థలాలు తీసుకున్నారు, వీళ్ళు ప్రభుత్వ స్థలాలు తీసుకున్నారు. వాళ్ళేమి సొంత స్థలాల్లో కట్టుకోలే, అయితే వాళ్ళు నిబంధనలు పాటించారు. కొన్ని ఒక జీవో ఇష్యూ చేసి యాజ్ పర్ జీవో వెళ్ళారు. కానీ వీళ్ళు ఆ జీవోను కూడా ఉల్లంఘించారు. పైగా అక్కడ కార్పొరేషన్లు, మున్సిపాలిటీల అనుమతి తీసుకోలేదు. దానికి దీనికి తేడా ఉంది. అది ప్రభుత్వ స్థలాలు కావచ్చు, ఇది ప్రభుత్వ స్థలాలు కావచ్చు. కొన్ని ఆదేశాలు, కొన్ని నిబంధనలు, కొన్ని rule of law guidelines ఉంటాయి. ఆ గైడ్ లైన్స్కి అనుగుణంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులు కట్టుకున్నారు. ఆ గైడ్ లైన్స్కు విరుద్ధంగా వీళ్ళు ఆఫీసులు నిర్మించారు. అది తేడా. ఎందుకంటే రాజకీయ పార్టీలకు ప్రభుత్వాల కార్యాలయాలు ఇవ్వడం సహజమే, ప్రభుత్వ స్థలాలు ఇవ్వడం సహజమే. లీజు రూపాయి పెడతారా, పావలా పెడతారా, పది పైసలు పెడతారా, పైసా పెడతారా, వాళ్ళ ఇష్టం. కానీ కార్యాలయాలకు స్థలాలు ఇవ్వడం సహజమే, సర్వసాధారణంగా జరిగేది. కానీ వీళ్ళు కొన్ని రూల్స్ అతిక్రమించారు. పైగా అధికారంలో ఉన్నాం కదా, మనల్ని ఎవడు అడుగుతాడులే అని చెప్పి కనీసం ప్లాన్ అప్రూవల్స్ కూడా తీసుకోలేదు, ఎక్కడా కూడా అనుమతులు లేవు. అలాగే కొన్ని చోట్ల అన్ని ఇప్పుడు ఇప్పుడు మనం ఇరిగేషన్ ల్యాండ్ తీసుకుంటామండి, దానికి ఇరిగేషన్ శాఖ వాళ్ళు అనుమతి ఇవ్వాలి. టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు ఆ శాఖలో అనుమతి తీసుకొని కట్టారు. వీళ్ళు ఆ శాఖలో అనుమతి లేకుండా కట్టేశారు. మనమే అధికారంలో ఉన్నాం కదా, మనల్ని ఏమైనా ఇరిగేషన్ శాఖ వాళ్ళు అడుగుతారా? ఇరిగేషన్ సెక్రటరీ మనోడే, ఈఎన్సీ మనోడే, మంత్రి మనోడే, అడుగుతాడా? అడగడు కదా. సో మీరు కట్టేయండి చూసుకుంటామని కట్టేశారు. ఇక్కడ అక్కడ తప్పుకు దొరికారు. తెలుగుదేశం పార్టీ కూడా ఇరిగేషన్ స్థలంలో కట్టింది, వీళ్ళు ఇరిగేషన్ స్థలంలో కట్టారు. వాళ్ళు as per procedure irrigation secretary దగ్గర లెటర్ తీసుకొని అనుమతులు తీసుకొని యాజ్ పర్ ప్రొసీజర్ ఫాలో అయ్యారు. వీళ్ళు ఆ ప్రొసీజర్ ఏమీ ఫాలో అవ్వలేదు. అంటే తప్పు చేయడంలో ఒక వాళ్ళు ఒక విధానపరమైన అంశాన్ని ఫాలో అయ్యారు. వీరు అక్రమంగా అడ్డదిడ్డంగా ఎలా పడితే అలా అధికార దుర్వినియోగంతో వ్యవహరించారు. రెండింటికి చాలా తేడా ఉందన్నమాట.
సో అందుకే వాళ్ళు తప్పుకు దొరకలేదు, వీళ్ళు తప్పుకు దొరికారు. వాళ్ళు తప్పుకు దొరకలేదు కాబట్టే వీళ్ళు ఐదేళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళ ఆఫీసుల జోలికి వెళ్ళలేకపోయారు. వీళ్ళు తప్పుకు దొరికారు కాబట్టే వీళ్ళు అధికారంలోకి వచ్చిన పది రోజుల్లోనే పొక్లైన్లు తీసుకెళ్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు. కళ్ళు నెత్తెక్కి అధికారం మదం ఒళ్ళంతా వ్యాపించి మనల్ని మనమే అధికారంలోకి వస్తాము, మనల్ని ఎవడు ఏమీ అండలే అనుకొని నిబంధనలకు విరుద్ధంగా దొరికిపోయారనమాట. సో చాలా తేడా ఉంది. వైసీపీదేమీ అంత విశాల హృదయం కాదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రభుత్వ స్థలాల్లో కార్యాలయాలు కట్టుకుంటే చూస్తూ ఊరుకోవడానికి వీళ్ళదేం విశా విశాల హృదయం కాదు. లేదు వైసీపీ టీడీపీది విశాల హృదయం కాదు. వైసీపీ వాళ్ళు ప్రభుత్వ ఆఫీసుల్లో ప్రభుత్వ స్థలాల్లో వైసీపీ కార్యాలయాలు కట్టుకుంటే చూస్తూ ఊరుకోవడానికి ఇద్దరిది విశాల హృదయం కాదు. ఇద్దరు కూడా పొక్లైన్లు జేసీబీలు రెడీ చేసుకున్న వాళ్ళే. కాకపోతే టీడీపీ తప్పుకు దొరకలేదు, రూల్ ఆఫ్ లా ఫాలో అయ్యారు. వీళ్ళు తప్పుకు దొరికారు, రూల్ ఆఫ్ లా ఫాలో అవ్వలేదు. అందుకే వీళ్ళు నేసి పడేశారు, వాళ్ళని ఏమీ చేయలేకపోయారు. దానికి దీనికి తేడా అది. సో దాన్ని సమర్థించుకోవడం చేతగాక ఇప్పుడు ఫేస్బుక్లోను సోషల్ మీడియాలోను పిచ్చి పిచ్చి పోస్టింగ్లు పెడుతున్నారు జనం చేత తిట్లు కాయడానికి. కాకపోతే ఐదేళ్ళు అధికారంలో ఉండి ఏం పీకారని అడుగుతున్నారు ఇప్పుడు జనం. Thank you.